మరి అదే jagan రెడ్డి పరిపాలన నడిపాడని చెప్పి వీళ్ళందరూ ఎట్లా విమర్శిస్తున్నారు? మరి అదే రెడ్లు ఎందుకు ఓన్ చేసుకోలేదు? రెడ్లు డిజోన్ చేసుకోవడానికి ఆ ప్రచారం పనికొచ్చింది.
కానీ అదే రెడ్డిలో కూడా అది ఉంది, మాకు ప్రాధాన్యత ఇవ్వలేదు, మాకు ఏ పదవులు దక్కలేదండి jagan మీద.
మరి అనేది అదే కదా. వీళ్ళందరూ ఏమంటారు, ఇవాళకి కూడా రెడ్డి పాలన నడిపాడు అంటారు. మరి కాబట్టి ఎవడో ప్రచారం కాదు, ప్రాక్టికల్గా చెప్పాలంటే బీసీ ఎస్సీ ఎస్టీలకు హై ప్రయారిటీ అన్నది jagan అలవాటు చేశాడు. అది బిగించేశాక ఇవాళ వీళ్ళు వెనక్కి పోలేరు.
అవును. ఉమ్,
ఉట్టి ఓసీలకు ఇచ్చుకుంటూ కూర్చుంటే రేపు పొద్దున ఓట్లలో ఎవరు ఎక్కువ ఉన్నారు?
ఉమ్,
ఓసీలు మొత్తం కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు?
ఉమ్,
15% కూడా లేరు.
ఉమ్,
10% 12% ఉన్నట్టు. కాపులతో కూడా కలిపితే 20% 25%కి వస్తారు కాపులతో కూడా కలిపితే.
ఉమ్, ఉమ్,
కాబట్టి అప్పుడు మిగతా ఓటర్లంతా ఎవరు? BC SC ST.
ఉమ్, ఉమ్,
వాళ్ళని అతను ఎంకరేజ్ చేసి వదిలిపెట్టాడు.
అవును.
అడుగు అడక్కపో అన్ని పదవులు వాళ్ళకే మేజర్ పెట్టాడు.
ఉమ్,
దానివల్ల అతను ఓడిపోయి ఉండొచ్చు. ఇవాళ తెలుగుదేశానికి అది పరీక్ష.
ఉమ్, అవును.
ఇవాళ వాళ్ళకేం చెప్పారు? అంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పారు. ఎందుకంటే బీసీ ఓటరు తెలుగుదేశం నుంచి అటు ట్విస్ట్ అవ్వాలి, టర్న్ అవ్వాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
టర్న్ కానీయకుండా ఆపగలిగింది తెలుగుదేశం. ఏమని? ఈ దఫా మీకు అవకాశాలు ఇస్తాము, మనం అసలు మన పార్టీనే బీసీ పార్టీ అంటే చాలామంది అడిగారు. బీసీ నాయకులు పదే పదే మీటింగులు పెట్టారు, అడిగారు, సార్ మీరు ఎప్పుడు
ఉమ్, ఉమ్.